ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, మీరు అన్నట్టుగా ఈ ఆన్లైన్ యాప్స్కి సంబంధించి చాలా ఎక్కువగా ఇబ్బందులు పడే పరిస్థితి ఈరోజు కనిపించింది అధ్యక్ష. దానికి సంబంధించి ఈరోజు సభ్యులు అడిగిన క్వశ్చన్ ప్రకారం అధ్యక్ష, ఇంచుమించుగా మనకి నోటిఫై అయిన వాళ్ళు 212 మంది వ్యక్తులు ఈ రోజుకి మనకి నోటిఫై అయ్యారు అధ్యక్ష, ఇబ్బంది పడిన వ్యక్తులు. అదేవిధంగా సూసైడ్ చేసుకున్న వాళ్ళు 8 మంది సూసైడ్ చేసుకున్నట్టుగా మనకి నోటిఫై అయింది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ఇప్పుడు ఈ ఆన్లైన్ యాప్స్కి సంబంధించి అధ్యక్ష, గూగుల్ అదేవిధంగా మనకి యాప్ స్టోర్స్ నుంచి దగ్గర దగ్గర అధ్యక్ష 456 నకిలీ లోన్ యాప్లను గుర్తించడం అయింది అధ్యక్ష. ఆ యాప్లు కూడా గో క్యాష్ అని, లోన్ బారో అని, క్యాష్ బనానా, బ్లింక్ లోన్ ఇలాంటివి చూసుకుంటే అధ్యక్ష సుమారుగా 146, సారీ, 456 నకిలీ యాప్స్ ఉన్నాయి అధ్యక్ష. దానికి సంబంధించి ఇప్పటి వరకు మనం 229 యాప్లని మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా బ్లాక్ చేయడం జరిగింది అధ్యక్ష. ఈ మరిన్ని నేరాలు జరగకుండా నివారించడానికి అధ్యక్ష, మన రికవరీ ఏజెంట్ల నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చందాదారులకు ఇన్కమింగ్ కాల్స్ నిలిపివేసేందుకు 1138 మొబైల్ నంబర్లపై టెలికాం డైరెక్టర్ కాల్ బ్యారింగ్ కూడా విధించబోయింది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, బ్యాంకర్లతో అనుసంధానం చేసి ఎన్సీఆర్పి పోర్టల్కి నోడల్ ఏజెన్సీగా నేషనల్ సైబర్ క్రైమ్ పోర్టల్ మరియు 1930 ఒక హెల్ప్ లైన్ నెంబర్ని కూడా ఉంచాం అధ్యక్ష. ఎక్కడైనా మోసగాళ్ల ఖాతాలని, మోసపూరిత నిధుల్ని వేగంగా స్తంభింప చేయడానికి ఏపీసీఐడి బ్యాంకర్లతో ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ సమావేశాలు నిర్వహిస్తుంది అధ్యక్ష. ప్రతి ఒక్కరికి కూడా అవేర్నెస్ తీసుకొస్తున్నాం అధ్యక్ష.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ఈ లోన్ యాప్స్ దాని గురించి మీరు క్వశ్చన్ ని డిస్కషన్ కూడా పెట్టాలని చెప్పి ఎందుకంటే ఎక్కువ క్రైమ్స్ పెరిగిపోతున్న దాంట్లో ముఖ్యంగా సైబర్ క్రైమ్స్ ఉన్నాయి కాబట్టి ఇది కాన్స్టిట్యున్సీ వైపు రాకుండా జిల్లా వైపు స్టాప్ అయ్యేటట్టుగా చర్యలు తీసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ మిగతా విషయాలు రేపు కూడా డిస్కస్ చేయాలని కోరుకుంటున్నాను అధ్యక్ష.
దామచర్ల జనార్దన్ రావు గారు లేరా? సరే, మినిస్టర్ గారు ఫినిష్ చేసేయండి. ఉన్నారు, ఇందాక ఒక క్వశ్చన్ మాట్లాడారు కదా, ఇన్ని క్వశ్చన్లు ఎవరు?
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ఈ నకిలీ యాప్స్, ఈ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అనేది మన టైంలో ఏం లేదు అధ్యక్ష. కానీ 2020 దగ్గరకు వచ్చారు అధ్యక్ష, కోవిడ్ అన్నది వచ్చిన తర్వాత, కోవిడ్ వచ్చిన తర్వాత ఫైనాన్షియల్గా చాలా మంది క్రైసిస్ని బేస్ చేసుకుని దాన్ని కూడా ఎన్కాష్ చేసుకోవటానికి క్రైమ్ అన్నది కొత్త పుంతలు తొక్కింది అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణగా మనం చెప్పొచ్చు అధ్యక్ష. ఎందుకంటే అవతల వాళ్ళ బలహీనతలను క్యాష్ చేసుకోవడానికి వాళ్ళకి వాళ్ళు ఈ లోన్ యాప్స్ క్రియేట్ చేయటం, అదేవిధంగా ఇందాక మన వాళ్ళు అన్నట్టు షెల్ కంపెనీస్ నుంచి, అదేవిధంగా కొంతమంది దివాలా తీసిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా వాళ్ళ సంపాదనకి ఒక మార్గంగా దీన్ని ఎంచుకున్నారు అధ్యక్ష. అదే టైంలో ప్రజల తాలూకా సెంటిమెంట్ కానీ వాళ్ళ తాలూకా భావోద్వేగాలతో వాళ్ళు ఒక క్యాష్ చేసుకోవటానికి ఈ లోన్ యాప్స్ని క్రియేట్ చేయటం, అదేవిధంగా వాళ్ళకి 5,000 4,000 అన్నది వాళ్ళకి చిన్న చిన్న అమౌంట్స్ అధ్యక్ష. ఇందాక మన గౌరవ సభ్యులు చెప్పినట్టుగా ఒక ఎస్ఎంఎస్ వస్తుంది, మీకు ఎటువంటి డాక్యుమెంట్స్ అవసరం లేదు, ఇన్స్టెంట్గా మీకు లోన్ ఇస్తామని చెప్పేసి 5,000 10,000. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు, చదువుకునే పిల్లలు కూడా వాళ్ళకి పాకెట్ మనీ కూడా వాళ్ళ పిల్లలు వాళ్ళని అడగలేక, తల్లిదండ్రులను అడగలేక ఇలాంటి యాప్స్కి బలైపోయిన పరిస్థితులు కూడా చాలా కనిపించినాయి అధ్యక్ష. ఇటువంటి సందర్భంలో అధ్యక్ష వాళ్ళకి ఆ యాప్ వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళకు వెంటనే ఒక నోటిఫికేషన్ వచ్చేస్తుంది, వాళ్ళు అగ్రి కొడతారు అధ్యక్ష. అగ్రి కొట్టిన వెంటనే వీళ్ళ కాంటాక్ట్స్ అన్ని వాళ్ళ హ్యాండ్ ఓవర్లోకి వెళ్ళిపోతాయి, వీళ్ళ గ్యాలరీ మొత్తం వాళ్ళ హ్యాండ్ ఓవర్లోకి వెళ్ళిపోతుంది. సో ఇందాక మన గౌరవ సభ్యురాలు చెప్పినట్టు 3,000 నుంచి 3 లక్షల వరకు ఆగిపోయిందంటే ఇంకా అదృష్టం అధ్యక్ష. ఒక్కసారి గనక లోన్ యాప్ లో డబ్బులు తీసుకుంటే వాడికి చావైన శరణ్యం అధ్యక్ష, అంతకుమించి అక్కడ నెవర్ స్టాప్ అనమాట అది. ఎందుకంటే వాళ్ళు అడుగుతూనే ఉంటారు, అడిగింది ఇవ్వకపోతే, టైంకి ఇవ్వకపోతే వెంటనే కాంటాక్ట్ లిస్ట్ లో ఉన్న వాళ్ళందరికీ ఈ అమ్మాయి పోలీసులకు దొరికారని, తప్పుడు పనులు చేస్తూ పోలీసులకు దొరికారను, మార్పుడు ఫొటోస్ పలానా వాళ్ళకి పంపిస్తామని ఇది తట్టుకోలేక చాలా మంది సూసైడ్ చేసుకున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది అధ్యక్ష.
వారి మీద చర్యలు తీసుకోలేదా?
ఆల్రెడీ అందరి మీద కూడా ఇప్పుడు మనం వాళ్ళు ఎవరైనా దొరికిన తర్వాత కూడా అధ్యక్ష సుమారుగా దగ్గర దగ్గర 199 మందిని ఈ రోజు అరెస్ట్ చేశాం అధ్యక్ష. వాళ్ళు అరెస్ట్ చేయడమే కాదు అధ్యక్ష, వాళ్ళందరూ కూడా రిమాండ్కి వెళ్తారు అధ్యక్ష. 306 కానీ 307 కానీ వెళ్ళే పరిస్థితులు వాళ్ళందరికీ కూడా చట్టాలు అయితే చాలా కట్టుదిట్టమైనవి అధ్యక్ష. ఎంత చట్టాలు మనం కఠినతరం చేసినా వాళ్ళ తాలూకా టెక్నాలజీ బేసెస్ పెట్టుకొని ఇంకొంచెం మనం ఒక స్టెప్ వేస్తే వాళ్ళు ఒక 10 స్టెప్పులు ముందు ఉంటున్నారు అధ్యక్ష. ఆఖరికి ఇలాంటి లోన్ యాప్ లో కానీ సైబర్ క్రైమ్ లో కానీ బలైపోతున్న వాళ్ళు చదువు లేని వాళ్ళు బలైపోయారంటే ఒక అర్థం ఉంది అధ్యక్ష. చదువుకున్న వాళ్ళు కూడా ఈవెన్ వాళ్ళకి ఎలాంటి ఫోన్లు కాల్స్ వస్తాయంటే అధ్యక్ష, మీకు ఒక ప్యాక్ వచ్చింది, మీ ఇంటికి ఫ్లిప్కార్ట్ లో మీరు ఏదో ఆర్డర్ చేశారు, అందులో గాంజా ఉంది, ఇది మహారాష్ట్ర నుంచి వచ్చింది, మహారాష్ట్ర పోలీసులు మీరు రావాలి, ఇంత అమౌంట్లు కట్టాలి. ఈ మధ్యన ఏదో బిట్ కాయిన్స్ అని చెప్పి ఏదో వింటున్నాను అధ్యక్ష, అదొకటి, అది పెద్ద స్కామ్.
ఈ సైబర్ క్రైమ్ దీని మీద రేపు స్మాల్ డిస్కషన్ పెట్టుకుందాం.
డాక్టర్లు, లాయర్లే కోట్లు కోట్లు అధ్యక్ష. తప్పకుండా చేయాలి అధ్యక్ష, దీని మీద ఒక చర్చ జరగాలి, జనాలు కూడా అవేర్నెస్ క్రియేట్ అవ్వాలి, ప్రజలు కూడా అవేర్నెస్ క్రియేట్ అవ్వాలి.
చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ ఇది.
కాబట్టి దానికి మీరు అనుమతించినందుకు ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష.
Thank you. Question number 314.